అమ్ము. కేసీఆర్ తాత ఫ్యాన్.
మాకు కూడా.
రేవంత్ రెడ్డి అన్న ఫ్యాన్. Hi guys, Rajuismartjahnnavi channel స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు మేము మా బామ్మర్ది ఇంటికి వచ్చినాము. ఏంటిది, ఏం పూజ చేసినాం?
శుక్రవారం దేవుడు.
శుక్లారం దేవుణ్ణి పెట్టుకున్నాం.
ఆయిల్ సాయలు.
ఆయిల్ ఛాయలు, మల్లన్న దేవుడు.
లక్ష్మి.
మా మేడంకి ఆయిల్ ఛాయలు.
సో మేము కూడా నెక్స్ట్ మంత్ 2nd కి ఎంటికలు తీస్తున్నాం. 16th కి శుక్రవారం పూజ పెట్టుకొని మా మ్యారేజ్ డే.
మేడం, మీరు ఎక్కడైనా పనిచేసి వచ్చారా కొత్తగానే? ఇప్పుడు పంత చదువుతారు.
అదేం లేదు, మేము కూడా నెక్స్ట్ మంత్ మార్చి 2వ తారీఖు మణిహాంతి ఎంటికలు తీసి మార్చి 16
ఇగో, గిన్నె గిన్నె ఇట్రా ఇట్రా ఇట్రా, అరే ఇట్రా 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 ఇట్రా.
అగో అట్లా పోయేటోడు వాడే. మార్చి 2వ తారీఖు ఎంటికలు తీసి మార్చి 16 అనగా మాది మ్యారేజ్ డే సందర్భంగా ఆయనతో మేము శుక్రవారం
అనగా వినగా ఇదే. సో ఫ్రెండ్స్, ఇక పార్క్ పోతున్నాం. ఇక ఈ పార్క్ మంచిగా ఉంటుంది. ఇక మా బామ్మ దగ్గర చికెన్ మటన్ అయితే తిన్నాం.
కోతి కోతి
ఇక మంచిగా తిన్నాం. ఇక పోతున్నాం.
కోతి కోతి
ఆ కోతులు వచ్చినాయట, కోతులు చూద్దాం. ఇచ్చాలో
గడున్నది.
కోతులకు పట్టిస్తా మిమ్మల్ని. ఇగో ఇక్కడ మా బావ ఇల్లు ఉండే, పాపం ఆయన అకాల మరణం అయిపోయింది, చనిపోయిండు.
చచ్చిపోయింది. అర్పిత నీళ్ళు ఆవిడ కోతులు బాగుంది.
సో వెరీ బ్యాడ్. చాలా సపోర్ట్గా ఉంటుండే ఆయన ఎప్పుడైనా అని. కానీ ఏం చేద్దాం, కాలం ఎప్పుడు ఏది నిర్ణయించిందో అర్థం కాదు.
రాగానే చచ్చిపోయిండే పాప.
హాయ్ ఫ్రెండ్స్, అంటే ఇవన్నీ డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కేసీఆర్ ఇచ్చినాయి. ఇవన్నీ రాజన్న సిరిసిల్ల జిల్లా గవర్నమెంట్
కేసీఆర్ నగర్ మండపల్లి.
ఇదంతా డబల్ బెడ్రూమ్.
డబుల్ బెడ్రూమ్లు ఇల్లు. ఓకే, ఇవన్నీ అవే. ఇగో.
మా హాస్పిటల్లో బాబా ఉండే, ఆయన చచ్చిపోయింది.
ఇవన్నీ ఇవన్నీ కేసీఆర్ ఇచ్చిన ఇల్లే. ఓకేనా? ఏ మేడం కేసీఆర్ తాత ఫ్యాను.
మాకు కూడా వస్తుంది అతి త్వరలో.
ఇయ్యో అప్పుడేమో కేసీఆర్ తాత ఫ్యాను, ఇప్పుడేమో రేవంత్ ఫ్యాను, రేవంత్ రెడ్డి అన్న ఫ్యాను, రేవంత్ రెడ్డి అన్న.
మాకు రేవంత్ రెడ్డి ఇస్తుండు. రేవంత్ ఫ్యాన్ అండ్ రేవంత్
మా అన్న రేవంత్ అన్న పేరు, నీ పేరు వేసిండా?
వేసిండు. ఎలిగడ్డ జాహ్నవి
వేసిండా? ఎలుగడ్డి జాగనవి, నీ పేరు వచ్చిందట.
వచ్చింది వచ్చింది. మంకి మంకి
ఏడా ఇద్దరు జరు. మంకీ అన్నం తింటుంది పాపం, చూసినారా? వేస్తుంది మరి. సాటు సాటు చూస్తుందో. దొరికత్తు చూసినారా ఎట్లా వచ్చిందో? అమ్ము.
డాడీ ఎట్లా దుంకింది?
చూసినా ఎట్లా దుంకిందా? ఇగో పార్కు, ఇది మండపల్లి పార్కు. ఇది
ఇదంతా ఏంది?
ఎక్కుతావా? గిట్ల పో, గిట్ల పో, గిట్ల పో, గిట్ల పో.
అల్ల వాళ్ళమ్మ
గిట్లా
ఇగో గిట్ల రా. 5000 దా, 5000. పట్టుకో, జారదే, ఎక్కితే జారకపోతే ఏం చేస్తుంది? ఎక్కు, జారు. చేతుల మీదకి పట్టుకో. చాలు ఇక ఒక్కసారి. ఇటు. ఫ్రెండ్స్, ఇక పార్క్ వచ్చినాం, కూల్ డ్రింక్ తాగినాం. ఈ కూల్ డ్రింక్తో ఒక వీడియో చేస్తున్నాం, ప్రాంక్ వీడియో. ఇక మా మేడం ఈడనే ఉన్నది, ప్రాంక్ వీడియో చేస్తున్నాం మేడం ఈడనే. మా కింగు, మా బొంగు. ఇక వాడు జ్యూస్ తాగుతుండు. ఓకే, ఏం చేద్దామన్నా, ఏం వీడియోలు ఏం అంత పెద్ద ఏమి ఉండే మా ఇండియాలో. ఏదో ఒకటి మాకు నచ్చింది చేస్తున్నాం, మీరు ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ యో. ఓ, పట్టుకో, పట్టుకో. సో ఇంతే, బాయ్ బాయ్ చెప్పుర్రి. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మంచి వీడియో తీస్తాం. Okay, till then good bye. జై హింద్, జై భారత్, వందే మాతరం. Subscribe to my channel. Bye bye.